హలో హాయ్ అండి అందరికీ, welcome to CS crafts and vlogs. So friends, ఈరోజు నేను మీతో షేర్ చేసే వ్లాగ్ వచ్చేసి, మేమైతే అమ్మ వాళ్ళ ఊరిలో జాతర అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. పోతురాజు స్వామి జాతర 3 డేస్ చేస్తారు అక్కడ. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. దానికి సంబంధించిన వీడియో ఇది. నేను ఫ్రైడే రోజు అయితే షూట్ చేస్తున్నాను, ఎందుకంటే మేము సాటర్డే కానీ సండే కానీ వెళ్తామన్నమాట ఊరికి. సో అందుకని వ్లాగ్ తీయడం అయితే ఫ్రైడే రోజే స్టార్ట్ చేశాను. ఇంకా వచ్చేసి ఇక్కడ కొంచెం బ్లౌజ్ అవి కుట్టుకోవాల్సింది ఉంటే కుట్టుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డేకి అన్నీ రెడీ చేసుకోవాలి కదా, ఇంకా డిసైడ్ అవ్వలేదు సాటర్డేనా లేదా సండే వెళ్తామనేసి. సో అందుకనేసి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే గోరింటాకు కూడా ఈరోజు కోసి పెట్టుకుందాం అనేసి అయితే అనుకున్నాను. అంటే మళ్ళీ నెక్స్ట్ డే వెళ్తే పెట్టుకోవడం కుదరదు కదా, సో అందుకని ఇంకా నాకు అంత కోన్ మీద అయితే అంత ఇంట్రెస్ట్ లేదు. సో అందుకని గోరింటాకు తీసుకొని పెట్టుకుందాం అనేసి పిల్లలకి మాకు అనుకున్నాను అనమాట. సో అందుకని ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ ఆ టైంలో వెళ్ళాను అనమాట. వెనకాల ఇంటి వెనక దగ్గర ఉంది కదా గోరింటాకు చెట్టు, సో అక్కడికి వెళ్ళాను అనమాట గోరింటాకు కోసుకుందాం అనేసి. ఇక్కడ చూడండి చాలా దానిమ్మకాయలు ఉన్నాయి. ఇవైతే పండలేదు కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా చెట్లు చూపిస్తున్నాను. ఇంకా చూడండి చాలా దానిమ్మకాయలు, ఇంకా జామకాయలు కూడా చాలా ఉన్నాయి. 2 డేస్ కోసం ఇవి. మేమైతే సండే రోజు వెళ్ళామన్నమాట. సాటర్డే ఈవినింగ్ ముకుంద అయితే వెళ్ళిపోయింది ఊరికి. తర్వాత మేము సండే రోజు మార్నింగ్ వెళ్ళాము. సో సాటర్డే సండే 2 రోజులు చాలా జామకాయలు ఉన్నాయన్నమాట. అవన్నీ కోసాను. చూడండి గోరింటాకు చెట్టు అంతా తీగ అంతా అల్లుకోపోయింది. అల్లుకునే చెట్లు ఉంటాయి కదా, పిచ్చి చెట్లు ఆ సైడ్ ఉన్నాయి, అంతా అల్లుకోపోయాయి. సో అందుకనే ఆ పక్కన ఆ ఖాళీ ప్లేస్లో గోరింటాకు చెట్టు ఉంటే అది తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ అన్నీ చూస్తున్నాను, దోరకాయలు అలా ఉన్నాయి, తర్వాత కోద్దామనేసి. ఇంక ఫైనల్గా అయితే గోరింటాకు కోసుకొని వచ్చేసి మిక్సీకి వేసి ఇంకా ముకుంద హిమ అయితే పెట్టేసుకున్నారు నైటు. తర్వాత నేను కొంచెం వర్క్ అవి ఇంట్లో ఉందనమాట. సో అందుకనేసి నేను కొంచెం లైట్గా అలా పెట్టుకున్నాను. డిజైన్ వేసుకుందాం అనుకున్నాను కానీ డిజైన్ ఏం వేసుకోలేదు. ముకుంద డిజైన్ వేసుకుంది, నేనైతే ఏం వేసుకోలేదు. చూడండి చాలా ఎర్రగా పండింది ఈ గోరింటాకు, చాలా బాగా పండుతుంది. ఇంకా ఇప్పుడైతే మీకు ఒక హెయిర్ ప్యాక్ చూపిస్తాను. హెయిర్ ప్యాక్ అంటే ఏం లేదు, కొంచెం హెయిర్ డ్రైగా అలా ఉందనేసి ఈ కలబంద ఇంకా ఆనియన్తో అయితే అలా సిల్కీ హెయిర్ కొంచెం స్మూత్గా అలా ఉండేదానికోసం అయితే ఒక హెయిర్ ప్యాక్ ట్రై చేశాను. ఇంతకుముందు చాలా వీడియోస్లో అయితే చూపించాను అనమాట ఇది. సారీ, చాలా వీడియోస్లో కాదు, ఒక వీడియోలో అయితే మొత్తం ప్రాసెస్ అంతా చూపించాను. ఇప్పుడైతే అలోవెరా ఇంకా ఆనియన్తో అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసి, ఇంకా మెంతులు ఉంటే కూడా అవి కూడా నానబెట్టి వేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. హెయిర్ చాలా హెల్తీగా స్మూత్గా ఉంటుంది, డాండ్రఫ్ కూడా అంతగా ఉండదు. ఇలా మంత్లీ 2 టైమ్స్ అలా ట్రై చేస్తే బెటరు. ఇంకా అది మిక్సీ పట్టేసి ఇంకా ఫిల్టర్ చేసేసి దాంట్లో అయితే మనం రెగ్యులర్గా వాడుకుంటాం కదా కోకోనట్ ఆయిల్ కానీ ఇంకా ఏదైనా మనం వాడుకునే ఆయిల్ అయితే 2 స్పూన్స్ 3 స్పూన్స్ అంటే సరిపోయే విధంగా వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు పారాషూట్ ఆయిల్ లేదు, సో అందుకనేసి ఆమ్లా హెయిర్ ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇవంతా బాగా మిక్స్ చేసేసుకొని హెయిర్కి ఆయిల్ ఇప్పుడైతే కొంచెం కొంచెంగా హెయిర్కి అప్లై చేసేయాలన్నమాట. అంటే పాయలు పాయలుగా తీసుకొని అలాగ అప్లై చేసేయడం వల్ల అయితే బాగా పట్టేస్తుంది హెయిర్కి. తర్వాత హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని హెయిర్ వాష్ అయితే హెడ్ బాత్ చేసేసామనుకో హెయిర్ అంతా వాష్ చేసేస్తే చాలా సిల్కీగా ఉంటుంది. ఇలాగా మంత్లీ 2-3 టైమ్స్ అలా చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. ఇదివరకు అయితే చేసేదాన్ని కానీ ఇప్పుడు కొంచెం చేయట్లేదు. ఇంకా మెంతులు వేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అప్లై చేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని అయితే హెయిర్ మొత్తం అప్లై చేసి తర్వాత చూడండి ఈ విధంగా కొసల వరకు బాగా అప్లై చేసి తర్వాత మెలి తిప్పినట్టుగా తిప్పుకొని ముడి వేసుకోవాలి. ఈ దీంట్లో ఆనియన్ వేయడం వల్ల అయితే కళ్ళు చాలా మండుతాయి అన్నమాట. చాలా కళ్ళల్లో నీళ్ళు అయితే కారుతూ ఉన్నాయి, చాలా మంట వచ్చేస్తుంది ఆనియన్స్ ఇవి వేయడం వల్ల అయితే. ఇప్పుడు ఇలా ఈ విధంగా మళ్ళీ ఇచ్చేసి తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకొని అయితే హెడ్ బాత్ చేసేసేయాలి. సో నేను ఇంకా స్నానానికి వెళ్ళే ముందు అయితే ఆల్రెడీ హెడ్ బాత్ చేస్తున్నాను ముందు రోజే. సో అందుకనేసి హెయిర్కి అయితే అప్లై చేసేసాను. ఇప్పుడైతే హెడ్ బాత్ చేసేసాను అనమాట. హెయిర్ అంతా కొంచెం డ్రైగా అయ్యే వరకు అయితే అలా ఆరబెట్టేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ చేసుకోవడం అయితే చాలా హెల్తీగా ఇంకా స్మూతీగా ఉంటుందన్నమాట, సిల్కీ హెయిర్ లాగా. ఇంకా తర్వాత ఆయిల్ అయితే రెగ్యులర్గా ఆయిల్ పెడుతూ ఉండాలి. ఎన్ని చేసినా కూడా మనం రెగ్యులర్గా ఆయిల్ అయితే పెడుతూ ఉండాలన్నమాట, కోకోనట్ ఆయిల్. సో దీనివల్ల అయితే హెయిర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. చూడండి.
చాలా డ్రెస్సెస్ అవన్నీ కావాల్సిన వరకు అంటే కూడా ఎక్కువ తీసేసి కిందేసి పెట్టేస్తాను అనమాట. కావాల్సిన వరకు తీసి పెట్టి తీసి పెట్టి ఇదే అయిపోతుంది. ఇంకా జాతర అంటే చాలా ఇంట్రెస్టెడ్గా ఉందన్నమాట జాతరకి వెళ్ళాలనేసి. నేను సమ్మర్ హాలిడేస్కి కూడా వెళ్ళలేదు, పిల్లల వరకు వెళ్ళారు. సో అందుకని ఇప్పుడు జాతరకు వెళ్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కావాల్సినవి, ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళకి కావాల్సిన జ్యువెలరీ ఇవన్నీ ఉంటాయి కదా. సో అక్కడ లాస్ట్ డే అనమాట, ట్యూస్డే రోజు పొంగల్ పెడతారనమాట. సో అక్కడ కోసం అనేసి ఇవన్నీ తీసి పెట్టుకుంటూ ఉన్నాను.
చూడండి, ఇప్పుడైతే ప్యాకింగ్ చేయడం అయిపోయింది. ఇంకైతే మేము సాటర్డే చేశాను కదా అది, ఇది వచ్చేసి సండే అనమాట. ఇంకా ఫైనల్లీ ఊరికైతే వచ్చేసాను. ఇక్కడ ముందుగా ప్రిపరేషన్ అనమాట. అల్లం పేస్ట్ అవి అయితే కట్ చేసి పెట్టేదానికైతే అల్లం అవి కట్ చేస్తున్నాను. చూడండి, హిమ అయితే హిమ పాటికి హిమ వీడియో తీస్తూ ఉంది. నేను ఫోన్ ఎంత దూరంగా పెట్టినా కూడా హిమ ఎలాగోలాగా వీడియో తీస్తుంది. అవి నాకు ఇప్పుడు యూజ్ అయ్యాయి అనమాట. కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. చూడండి, ఇక్కడ దేవుడి గదంతా శుభ్రం చేసి పెట్టేసుకున్నారు. అంటే బొట్లు అవన్నీ పెట్టేస్తున్నారు ఆల్రెడీ. ఇంకా ఆఫ్టర్నూను మధ్యాహ్నం అలాగా బయట మా ఇంతకుముందు చూపించాను కదా, ఇంటి ముందు అయితే గొంతు ఉంటుంది. అక్కడ బయట అంతా మేము మంచాలు అవన్నీ వేసేస్తే అక్కడే కూర్చో ఉన్నారనమాట. ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, సో చెట్ల కింద పక్కనే స్కూల్ ఉంది కదా, స్కూల్లో చెట్టు, అక్కడికైతే ఒక మంకీ వచ్చింది చూడండి.
ఇంకా ఈవినింగ్ అయితే సండే రోజు వచ్చేసి గంగపెట్టె అని చెప్పి వేరే దాడులు ఉంటాయి కదా, సో అవైతే తీసుకొస్తున్నారు అనమాట. ఇంతకుముందు చూపించాను కదా గుర్రపు స్వామి అని, ఆ టెంపుల్ ఆ గుడి దగ్గర నుంచి అయితే తీసుకెళ్ళి మహేశ్వర టెంపుల్ ఆ గుడి దగ్గర అయితే పెడతారనమాట. అవే
చూడు ఏడ పెట్టినారు అన్నీ తెచ్చి, బొమ్మలు వాళ్ళది ఎగిరేది.
నాకు తెలిసి నేను ఫస్ట్ టైం అనమాట తిరునాళ్ళలో టెంపుల్ దగ్గరికి వెళ్ళడం. నార్మల్గా అయితే లేడీస్ని అలౌ చేయరనమాట ఈవినింగ్ టైం నుంచి. కాకపోతే అప్పటికి ఇంకా స్వామివారిని తీసుకురావడానికైతే అందరు రాలేదు కదా, సో అక్కడ ఇంకా డెకరేషన్ అవన్నీ చేస్తున్నారు. సో అందుకనేసి తర్వాత అయితే వెళ్ళడం కుదరదు అనేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంతకుముందు అయితే నేను ప్రతిష్ట అప్పుడైతే ఫుల్ వీడియో అంతా అప్లోడ్ చేశాను చూడండి. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా విగ్రహం, పోతురాజు స్వామి విగ్రహం అనమాట. లోపల విగ్రహం అయితే తీయలేదు, లాకే వేస్తున్నారు అప్పటికే. ఇంకా వచ్చేసి బయట అంతా అలా తీశాను. మా అక్క వాళ్ళు ఆల్రెడీ వెళ్ళున్నారనమాట. సో వాళ్ళు వెళ్ళారు అనేసి ఫోన్ చేశారు. సో వెళ్ళొచ్చు అని చెప్పారనేసి మేము వెళ్ళామన్నమాట. నాకు తెలిసి ఫస్ట్ టైం ఇది జాతరలో ఇలా వెళ్ళడం. అక్కడ ఎలా ఉంటుందో ఏమో అని అనుకునేదాన్ని, కానీ వీడియోస్ ఎప్పుడైనా చూడటం కానీ ఇలా వెళ్ళైతే చూడలేదు. ఇప్పుడు అందరూ వెళ్ళేసి వచ్చామన్నమాట. బాగా చీకటి పడిపోయింది నైట్ అనమాట. ఇంకా తర్వాత అంటే నైట్ అంటే 6, 7 అలా అయి ఉంటుంది. పోతురాజు స్వామి అనమాట విగ్రహం. ఇది అంతకుముందు టెంపుల్ కట్టక ముందు విగ్రహం అనమాట, పాత టెంపుల్ది. ఇక్కడ అంతా డెకరేషన్ చేస్తున్నారు, ఇంకా లైటింగ్స్ వేస్తూ ఉన్నారు చూడండి.
మేమైతే మాకు ఎంతో నమ్మకమైన పోతురాజు స్వామిని అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చేసామన్నమాట. ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం చీకట్లోనే. ఇంకా కొంచెం లైట్లు అవి వేయాల్సి ఉందన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లో వేస్తున్నారు. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా రెడీ అయిపోయేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఈరోజు అయితే వైజాగ్ వాళ్ళది అర్జు ఈవెంట్స్ అని వాళ్ళది ఈవెంట్స్ ఉందన్నమాట, అంటే ప్రోగ్రామ్ ఉంది. తర్వాత తెల్లవారుజామున అలాగా ఇక్కడికైతే 3 అలా అయిందనమాట. అప్పుడైతే దేవుడు వస్తాడనమాట. సో అక్కడికి వెళ్ళాలి. ఈ మేకపోతే అనమాట, సారీ పొట్టేలు. ఇంకైతే ప్రోగ్రామ్
ఇలాంటి ధైర్యం లేని జనాన్ని పెట్టుకుని వీడేం చేస్తాడు?
నాకు ధైర్యం ఉండేది కాదు, శక్తి ఉండేది కాదు.
మేడం సార్, సార్ కాదు, ఉందా ఉందా అంటారు, కింద పండి జారు మోగాలు తగులుతాయి.
చూపించు. అది మీకు అలవాటు, నాకు అలవాటు లేదు.
లేదంటే లేదంటే భుజాన్ని వేసుకోవాలి పోయి.
మీకు రోజు చేసే పని అదే కదా.
నీ ఇష్టం చెప్తున్నా.
మధ్యలో పానకంలో పుడకలాగా వస్తాడు సచ్చినోడు.
లేకపోతే పద్దాక ఉందా ఉందా అంటే ఎత్తి నెత్తి పెడతారు.
అలా ఉంటే చూపించచ్చు కదా.
కలిసి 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 రండి.
అన్నా, నా మైక్ కొంచెం బేస్ పెట్టిన సౌండ్ అన్నా.
ఇక్కడ ప్రోగ్రామ్ దగ్గర చూసారు కదా, చాలామంది ఉన్నారు. ఇది ఫస్ట్ డే కదా, చాలామంది టెంపుల్ దగ్గరికి వెళ్ళారనమాట స్వామిని ఊళ్ళోకి తీసుకొచ్చేదానికి. ఇంకా సెకండ్ డే థర్డ్ డే అయితే ఇంకా చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు కూడా వస్తారు. చూడండి మా అల్లుడు ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు, ఫస్ట్ టైం అనుకుంటా. సో ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇది. నెక్స్ట్ ఇంకా సెకండ్ డే థర్డ్ డే అదంతా కూడా ఇంకొక వీడియో అయితే పెడతాను. Thank you so much అండి. Thanks for watching.
ఆపు.